నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీవితి ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మా శ్రీమాత్ర జయప్రద గారు నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు నక్షత్రాలు అంటే ఆ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు అనేది చెప్తూ ఉన్నారు అది ప్రత్యేకంగా ఆడవాళ్ళు ఎందుకంటే గా ఒక నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఆడవాళ్ళు అయితే ఒక తీరుగా మగవాళ్ళు అయితే ఒక తీరుగా ఉంటారు అనేది ఇప్పుడు అర్థమవుతున్నటువంటి విషయం అట్లా డిఫరెన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి అలాగే పాదాల వారిగా కూడా ఖచ్చితంగా వేరియేషన్స్ ఉంటాయి కొన్ని నక్షత్రాలు ఒక పాదం ఇంకో ఒక రాశిలో ఉంటే మూడు పాదాలు ఇంకో రాశిలో ఉండటం ఇట్లాంటివి కూడా ఉంటాయి ఇవి కూడా ఇంపాక్ట్ చూపిస్తాయి అనేది చాలా వివరంగా చెప్తూ ఉన్నారు సో యా ఎందుకంటే వాళ్ళ రోజున మనకు తెలుసుకోవడం అనేది ఒక అవసరం ఉంది అందుకే నక్షత్రం అనగానే ఈ నక్షత్రం వాళ్ళ వివాహం చేసుకోకూడదు ఈ నక్షత్రం వాళ్ళు చేసుకోహాలు ఉన్నాయి అనే అపోహలు ఉన్నాయి కదా ఈ అపోహలకి మనం ఆ కాదు ఇవి ఈ నక్షత్రం వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి గనుక ఆలోచించి చేసుకోవచ్చు ఇప్పుడు కొంతమంది వాళ్ళకి అమ్మాయి కొంచెం స్పీడ్ గా ఉండాలి ఉద్యోగం చేయాలి బయట ఇంట్లో పని చూసుకోవాలనుకునే వాళ్ళకి ఆ నక్షత్రాలు చూసుకుని సరిపోతుంది కదా కొంతమందికి ఇంట్లోనే ఉండాలి బయటకు వెళ్ళకూడదు అలా నక్షత్రాలు చేసుకుంటే చక్క వాళ్ళ ఇంట్లోనే ఉంటారు వాళ్ళు గొడవలు ఉండవు కదా గొడవలు ఉండవు కదా ఈ దానికోసం ఇప్పుడున్న సిచువేషన్స్ కోసం మనం ఇది అనాలిసిస్ చేయవలసి వచ్చింది రైట్ అంటే ఇది నాకు చాలా ఇంట్రెస్ట్ అంట డెఫినెట్లీ ఇష్టం మీద ఆడవాళ్ళని మగవాళ్ళని కలిపి ఒకటే మాట మీద ఒక నక్షత్రం ఇలా ఉంటారని అని విశేస్తే అది ఒక అభానం కింద పడింది కదా అని చెప్పి రీసెర్చ్ చేస్తూ ఉన్నారు దాదాపు ఇరవై ఏళ్ళు అవుతుంది అప్పటి నుంచి నేను ఇది చేస్తూనే ఉన్నా వచ్చేటటువంటి జాతకాన్ని చూడము తర్వాత ఆ స్త్రీలతో ఎక్కువగా మాట్లాడటము మీకు ఈ లక్షణాలు నక్షత్రం కనుక ఈ లక్షణాలు ఉండాలండి అంటే ఈ లక్షణాలు కంటే ఈ లక్షణాలు ఉన్నాయంటే ఎందుకు ఉన్నాయంటే అప్పుడు పాదాలు తీసుకుంటే ఆహో ఎందుకని ఈ పాదం ఉంది ఈ లగ్నం కొన ఉంది కనుక వీళ్ళు ఎలా ఉన్నారు అది ఎందుకని కొన్ని నక్షత్రాలు దేవత దేవత నక్షత్రాలు కొన్ని నక్షత్రాలు రాక్ష నక్షత్రాలు ఈ నక్షత్రాలకి వేరియేషన్స్ చూ చూసినప్పుడు మనకి నిజంగా ఆ రాక్షసు కనిపిస్తారా వీళ్ళు అని అనుకోవడానికి లేదు వీళ్ళు అంటే అలాగే దేవత గణంతో పుట్టిన వాళ్ళు రాక్షసులు బిహేవ్ చేస్తున్నారు అంటే టెక్స్ట్ బుక్ లో ఏదుందో అది ఫాలో చేయటమే కాదు రియాలిటీలో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వాళ్ళని అర్థం చేసుకుని ఒక అనాలిసిస్కి వచ్చి దాని తర్వాత చెప్పడం జరుగుతుంది అందుకే అక్యురేట్ ఆక్యురేట్ గా చెప్తూ ఉన్నారు ఇలా ఇలా ఉంటారు అని దాన్ని కనెక్ట్ అవుతున్నారు కూడా ప్రజలు చాలా కొన్ని నక్షత్రాల గురించి ఆల్రెడీ మాట్లాడుకుంటున్నారు జరిగింది మరికొన్ని నక్షత్రాలని మనం ఒకసారి మీరు చెప్తే మేము వింటాము మరి స్టార్ట్ చేద్దామా తప్పకుండా మరి ఆశ్లేష నక్షత్రం కొన్ని నక్షత్రాలకి కొన్ని అపవాదులు ఉన్నాయి ఆశ్లేష అంటేనే గజ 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 వణుకుతారు అందులో అమ్మాయిలు ఆశ్లేష నక్షత్రం అంటే అసలు ఎలా ఉంటారండి తప్పకుండా ఆశ్లేష అమ్మాయిలు చక్కగా వాళ్ళ ఆలోచన విధానం చాలా పదునుగా ఉంటుంది షార్ప్ అనేది చేయగలుగుతారు కేపబిలిటీస్ అనేది వాళ్ళకి వాళ్ళ నగ్నాన్ని బట్టి ఉంటుంది కొంతమందికి కొంతమందికి అసలు ఏం మైండ్ పనిచేయదు యాక్టివ్గా ఉండరు చాలా సైలెంట్గా ఉంటారు వాళ్ళు అనుకున్న పనులు ఏవో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు తప్ప ఎదుటి వాళ్ళ దగ్గర ఎక్కువ ఎక్స్ప్రెస్ అవ్వరు ఇది కొన్ని లగ్నాలకి అలా కనెక్ట్ అయ్యి ఉన్న జాతకం అన్నమాట కానీ మిగతా వాళ్ళు చాలా బ్రెయిన్స్ బాగా వాడతారు బుర్రని అసలు వాళ్ళకున్న అంత ఫాస్ట్గా అంటే మార్చే విషయాన్ని అంటే వీళ్ళని ఏ విధంగా చెప్పచ్చు అంటే ఒక వ్యాపారం మీద ఒక ప్లాన్ చెప్పామంటే దానికి ఫస్ట్ వీళ్ళు ఒక లాభ నష్టాలు వేసేస్తారు ఇది చేస్తే లాభం వస్తుంది ఈ వ్యాపారంలో ఇది చేస్తే నష్టం వస్తుంది అనే అంత ఎనాలిసిస్ చేయడం కెపబిలిటీ వీళ్ళకి ఉంటుంది అయితే ఏంటంటే జనరల్గా ఆశేషం వాళ్ళకి అదృష్టము అది కర్కాటక రాశిలో ఉండడం ఒకటి బుధ నక్షత్రం దీనివల్ల ఏంటి అంటే కొన్ని విషయాలు కొంతమందికి సపోర్టింగ్ ఉండదు దానివల్ల వీళ్ళకి ఆ సపోర్ట్ లేకపోవడం వల్ల అది ఉద్రేకంగా మాట్లాడడం కానీ మాకు మమ్మల్ని మమ్మల్ని గుర్తించలేదన్న ఆవేశపడ్డం గాని అయ్యో గట్టిగా మాట్లాడడం గానీ జరుగుతుంటుంది అందువల్ల వీళ్ళంటే కొంచెం భయం అంటే వీళ్ళతో పేలే అని చెప్పేసి కానీ వీళ్ళు అడిగిన విషయాలు కరెక్టే కానీ అరిచి మాట్లాడడం వల్ల పోతుంది అండ్ యథార్థం మాట్లాడటం వల్ల కూడా ఇబ్బందులు ఇబ్బంది వస్తుంది అది యథార్థం అనేది కంటే వాళ్ళ బాధని చెప్తూ ఉంటారు ఒక్కొక్కసారి లాజిక్స్ మీద మాట్లాడతారు ఎక్కువ ఈ లాజిక్స్ జనరల్ గా ఇష్టపడరు జనరల్ అదే లోక విరోధి అని ఉంది కదా ఖచ్చితంగా సో ఈ విషయం మీద వీళ్ళ మీద ఉంటుంది ఇంకోటి ఏంటంటే వీళ్ళకి మెయిన్ ఉండే విషయం ఏంటంటే బద్దకి ఏదైనా అనుకూలంగా చేయాలని వీళ్ళు అనుకోరు వీళ్ళు అనుకుంటే వాళ్ళు చేస్తుంటారు అందువల్ల కూడా ఎక్కువ మంది ఇష్టపడరు అంటే ఇప్పుడు ఇలా మా ఇంట్లో ఇలా పద్ధతులు ఉంటాయి ఇలాగే చేయాలంటే ఎందుకు ఉండాలి ఒక ఆడవాళ్ళకి ఉండే స్వేచ్ఛ ఏదైతే ఉందో ఆ స్వేచ్ఛ మేము వాడుకుంటాం దాని ప్రకారం ఆచారాలు మూడాచారాలు నమ్మాలి అనే రూల్ ఏంటి అని చెప్పేసి అనే మాటలు మాట్లాడతారు అందువల్ల కూడా చాలా మంది ఈ ఆశ్లేష వాళ్ళ వద్దులే అని చెప్పేసి అంట ఇది మూడాచారం కాదు సాంప్రదాయం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళు అలాగే పెరుగుతారు ఇప్పుడు ఆశ్లేష అమ్మాయిలు ఒక వేదం కుటుంబంలో పుట్టారనుకోండి మొత్తం అన్ని సంగీతము దాని తగ్గ మ మడి ఆచారము వంట వార్పు వడ్డన ఇవన్నీ నేర్చుకుంటారు ఖచ్చితంగా కాకపోతే ఏంటి పెరిగే వాతావరణం బట్టి వీళ్ళు మా మలుచుకుంటుంటారు సిచ్యువేషన్స్ని ఒకసారి మారమంటే మారలు ఆ ఒకసారి మార్పు అనేది వీళ్ళ దగ్గర రాదు వాళ్ళు అనుకున్నప్పుడు నచ్చితే వాళ్ళు చేస్తారు తప్ప మనం చెప్పేంతమంటే మారరు ఇది వీళ్ళు తర్వాత ఇంకోటి ఏంటంటే మనుషులతో కలవడం అనేది పెద్దగా వాళ్ళకి ఏమి ఇష్టం ఉండదు ఆటోమేటిక్గా మనుషులు అట్రాక్ట్ అవుతుంటారు వీళ్ళకి వీళ్ళతో మాట్లాడాలనుకుంటారు వీళ్ళతో చెప్పాలనుకుంటారు ఏ విషయమైనా ఓపెన్గా చెప్తూ ఉంటారు పర్సనల్ విషయాలు కూడా వీళ్ళకి చెప్పేస్తూ ఉంటారు కానీ వీళ్ళే మ్యాక్సి అంటే వినాలి వాళ్ళు వాళ్ళ విషయాలు విని మనం మాట్లాడి అది ఏదైనా వాళ్ళు సలహా ఇద్దాం అనుకోరు కానీ పరిపూర్ణంగా వీళ్ళని అడిగితే మాత్రం అప్పుడు వాళ్ళు అడిగేస్తాం అది మొహమాటం ఏం లేదు అది ఎవరికి సపోర్టింగ్గా ఉండదు అనమాట వాళ్ళకి నచ్చింది వాళ్ళు చెప్తారు ఆన్సర్ ఆ ఆన్సర్సే చాలా వరకు కొంతమంది గొడవలు వచ్చే అవకాశము ఈ అమ్మాయి వల్లే మాకు గొడవలు స్టార్ట్ అయ్యారు అనుకోవడము వీళ్ళని బలి చేయడము వీళ్ళు బలి బసలుగా మారడం బాగు ఇవి జరుగుతుంటాయి ఇంతకు మించి ఆశ్లేష నక్షత్రం గురించి మనం అంత బాడ్ గా ఏమీ లేదు ఎందుకంటే ఓపెన్ మైండెడ్ గా ఉండే వాళ్ళతోనే బెటర్ అండి యాక్చువల్ కదా లోపల కుళ్ళు పెట్టేసుకుని వాళ్ళు అమ్మ బాబా డేంజర్ ఆశ్లేష సూపర్ అని చెప్పవచ్చు అయినప్పటికీ వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయి ఖచ్చితంగా ఎందుకంటే వివాహం చాలా మందికి ఆలస్యంగా ఉంటుంది కొంతమంది వివాహం చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండదు ఓకే సరే వీళ్ళు ఏంటంటే ఆశ్లేష అనగానే ఒక సర్పం కదా పెద్ద సర్పం అది అని అంటారు అందుకని ఏంటంటే మెయిన్ వీళ్ళకి గైన్ కి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి ఎప్పుడైనా సరే వీళ్ళకి శాకాహారం తీసుకోవడం ఎక్కువ శాతం అంటే వీళ్ళ శాకాహారం అనేది ఇష్టం ఉండదు చాలా మంది మామూలుగా వెజిటేరియన్స్ కు మసాలా ఫుడ్స్ ఇష్టపడుతుంటారు వాటి దూరంగా ఉండాలి వాటికి దూరంగా ఉండడం వల్ల వీళ్ళకి వచ్చే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ కానీ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ ఇవి రాకుండా అవుతాయి లేకపోతే దీనివల్ల బాధపడుతుంటారు సో వీళ్ళు చేసుకోవాల్సిన వ్రతం ఏదైనా ఉంది అంటే బుధవారం రోజున పొద్దున్న లేవగానే మౌనంగా వన్ వన్ అండ్ హాఫ్ అవర్ వాళ్ళకి నచ్చిన దేవుని శ్లోకం చేయాలి స్మరించుకోవాలి లేదు మాకు ఎవరు లేరండి అలా ఎప్పుడు వచ్చినా అనుకోలేదు అలా ఐడియా లేదు అని అంటే చక్కగా విష్ణు శాస్త్రమం వింటాం ఎందుకంటే వీళ్ళ జాతకంలో ఆదిశేషుడు లాంటి నక్షత్రం అది సో ఆదిశేషుడు అంటే ఎవరు శేషపానుపుగా విష్ణుమూర్తికి ఆయన సో విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల వీళ్ళకి అన్ని కంఫర్ట్స్గా ఉంటాయని చెప్పేసి నేను దాన్ని ఎక్కువ చెప్తుంటాను చాలా మంది చిన్నప్పటి నుంచి చిన్న మన ఇంట్లో ఒక ఆశ్లేష నక్షత్రం అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుట్టారు అంటే విష్ణుదాస్తం నేర్పించి డెఫినెట్ గా మార్పు రావాలి అందుకని మిమ్మల్ని అడగడం జరుగుతుంది చక్కటి అనాలిసిస్ చేసి చెప్తున్నారు కాబట్టి బ్యూటిఫుల్ అండి థ్యాంక్ యూ సో మచ్ ఇక నెక్స్ట్ వీడియోలో నక్షత్రం గురించి తెలుసుకుందాం థ్యాంక్ యూ అండి